Breaking news చూస్తున్నాం. మరి కాసేపట్లో లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ హైకమాండ్ విడుదల చేయబోతుంది. తొలి జాబితాను బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా విడుదల చేయనున్నారు. మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ పేర్లు ఈ జాబితాలోనే వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఇక తెలంగాణ నుంచి దాదాపు 8 మంది అభ్యర్థులు ఉండనున్నట్లు సమాచారం. రైట్, ఇక మరి కాసేపట్ల లోక్సభ అభ్యర్థుల తొలి జాబితానైతే బీజేపీ హైకమాండ్ విడుదల చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి మాధవి అందిస్తారు లైవ్ ద్వారా. మాధవి, చెప్పండి, మరి కాసేపట్లో బీజేపీ అభ్యర్థుల లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదల కాబోతుంది. సో ఈ జాబితాలో ఎవరెవరు పేర్లుండే అవకాశం ఉంది?
Thank you Deepika. దాదాపుగా ఎంపీ టికెట్లు ఖరారైనట్లుగానే తెలుస్తుంది. కొంతమందివే జాబితాని ఈరోజు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఈ జాబితాలో మామూలుగా అయితే సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో సిట్టింగ్ ఎంపీలు ఏవైతే అవి నార్మల్గానే ఖరారై ఉన్నాయి. అది కూడా కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుండి, బండి సంజయ్ కరీంనగర్ నుండి, అలాగే నిజామాబాద్ నుండి కూడా నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఇలా ఈ మూడు అయితే కన్ఫర్మేషన్గా మనకి సీట్లు కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది. మిగతా పేర్లు మాత్రం మనకి భువనగిరి నుండి బూర నరసయ్య గౌడ్, అలాగే చేవెళ్ల నుండి కొండా విశ్వేశ్వరరెడ్డి, మరియు నాగర్ కర్నూలు నుండి పోతుగంటి భరత్ని కూడా ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. మనకి ఉత్కంఠగా అంటే ఇప్పుడు పెండింగ్లో ఉన్నవి ఎక్కువగా మల్కాజిగిరి, అలాగే మహబూబ్ నగర్ని మాత్రం పెండింగ్లో పెట్టారు. అంటే 12 కాన్స్టిట్యున్సీస్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అయినా సరే ఇంకా ఈ రెండిట్లో మాత్రం చాలా పోటాపోటీగా ఎవరు ఇక్కడ సీటు ఇవ్వాలి అనే ఇదిలో మాత్రం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ అలాగే మహబూబ్ నగర్ మాత్రం పోటీలో ఉంది. ఇంకా ఇక్కడ నుండి చూసుకున్నట్లయితే ఇక మరి కాసేపట్లో ఈ జాబితాని విడుదల చేయనున్నారు. ఢిల్లీ నుండి ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ జాబితాను విడుదల చేయబోతున్నారు. సో కాసేపటి తర్వాత మనం కాసేపటి వరకు వేచి చూడాల్సిందే. మరి మొదటి లిస్టులో ఎవరెవరు ఎక్కడి నుండి పేర్లు ఖరారు కాబోతున్నాయి అనేది ఇంకా కన్ఫర్మేషన్ కూడా మనకి రాబోతుంది. కాబట్టి మరి కాసేపట్లో ఆ కన్ఫర్మేషన్ టికెట్లని కన్ఫర్మ్ అయిన సీట్స్ని మనము వేచి చూద్దాం.
మాధవి, అయితే ఇప్పుడు ఇక తెలంగాణ నుంచి ఎంతమంది సభ్యుల పేర్లు ఉండే అవకాశం ఉంది?
దీపిక, తెలంగాణ నుండి దాదాపు 6 నుండి 7 పేర్లు మాత్రం ఖరారయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వారు లిస్టు ప్రకారంగా ఇప్పుడు మనం అనుకున్న పేర్లలో ముందుగా ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు అయితే ఉన్నారు. ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కాకుండా మరో 3 కానీ 4 కానీ మనకి ఈ సిట్టింగ్ ఎంపీలవి అంటే సీటు దక్కించుకునే ఎంపీ సీటు దక్కించుకునే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది Deepika.
Right Madhavi, thanks for the updates.
రైట్, మరి కాసేపట్లో లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ హైకమాండ్ విడుదల చేయబోతుంది. తొలి జాబితాను బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా విడుదల చేయబోతున్నారు. ఈ జాబితాలో మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ పేర్లు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక తెలంగాణ నుంచి దాదాపు 8 మంది అభ్యర్థులు ఈ జాబితాలో ఉండనున్నట్లు సమాచారం అందుతుంది.